Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునా, సరే జాగ్రత్త అని అంటూనే గంగకు ఇవ్వమని ఒక చైన్ కార్తీక్కి ఇచ్చాడు రుద్ర. గంగకి ఎందుకు అని ఇచ్చలా నార్మల్గా అంటున్న కార్తీక్ని రుద్ర కోపంగా చూసి, తను నీకు కాబోయే భార్య, అది గుర్తుపెట్టుకో. నీ సేఫ్టీ నువ్వు చూసుకోవటమే కాదు, తన సేఫ్టీ కూడా నువ్వే చూడాలి ఇక పైన, అది నీకు గుర్తుండాలి అని సీరియస్గా చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అక్కడ యష్మి తన కొడుకు ఇద్దరూ కూడా లేకపోవటంతో తన రూమ్ తనకే నచ్చలేదు. కానీ తనకు వర్క్ ఉంది. ఇప్పుడు యష్మి దగ్గరకు వెళితే వర్క్ మీద అస్సలు కాన్సన్ట్రేషన్ చెయ్యలేడు అని అతి కష్టం మీద తన రూమ్లోనే ఉండి వర్క్ కంప్లీట్ చేసుకుంటున్నాడు. మరుసటి రోజు ఉదయం లేచిన వెంటనే రుద్ర నేత్ర దగ్గరకు వెళ్ళాడు. నేత్రకి ఆ చైన్స్ గురించి విషయం చెప్పి నేత్రకి, సాత్విక్కి, మహేంద్ర ముగ్గురికి ఇచ్చి అలానే రమ్యకి కూడా ఒక చైన్ ఇవ్వాలి అని మరీ మరీ చెప్పి నేత్ర చేతిలో ఆ చైన్స్ పెట్టాడు రుద్ర. రేయ్, నువ్వు మరీ ఇంతగా నాకు చెప్పాలా ఏంటి? విషయం ఏంటో నాకు తెలుసు కదా, ఖచ్చితంగా నువ్వు చెప్పిన పని నేను చేస్తానురా. మన వాళ్ళ బాధ్యత మనం చూసుకోకపోతే ఎలా అని కాసేపు నేత్రతో రుద్ర మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడే సాత్విక, రుద్ర ఎక్కడికి వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నాడు అని బావా అంటూ రుద్రని ఆపింది. ఊరికేనే వచ్చి వెళ్తున్నాను అని అన్నాడు రుద్ర. మహానుభావులు ఊరికే రారు అని నాకు తెలుసులే గాని ఇంతకీ వెనకేదైనా గూడు పుటాని జరుగుతుందా? అందుకే బావతో మాట్లాడటానికి వచ్చావా? నిజం చెప్పు బావా అని రుద్ర చేతిని పట్టుకొని కన్నెగరేస్తూ అడిగింది సాత్విక. రుద్ర నవ్వుతూ సాత్విక తల మీద కొట్టి, గూడు పుటాని లేదు, గుమ్మడికాయ లేదు, ప్రతీదీ మరీ నెగిటివ్గా ఆలోచించొద్దే. నువ్వు డాక్టర్వి, డాక్టర్ అయిన తర్వాత చాలామందికి ఆపరేషన్ చేసి ఎలాగూ పైకి పంపించేస్తావు కదా, దానికంటే ముందు ఇప్పుడే నీ మాటలతోనే జనాల్ని ఇలా పైకి పంపించేయాలి అని ఫిక్స్ అయిపోతే ఎలా? కాస్త పాజిటివిటీ నేర్చుకో అని సరదాగా అన్నాడు. ఏంటి, నేను డాక్టర్ అయితే జనాల్ని పైకి పంపిస్తాను అని మీరు ముందే ఫిక్స్ అయిపోయారా అని రుద్రతో అంటూనే, చూడు బావా, రుద్ర బావ ఎలా మాట్లాడుతున్నాడు, మరి నువ్వేంటి రుద్రబావకి అలా కాదు అని చెప్పకుండా నవ్వుతావు అని అలిగినట్లుగా నేత్రతో అన్నది సాత్విక. వాడు అన్ని నిజాలు చెప్తుంటే నేనేమని మాట్లాడగలను, వాడిని ఎలా ఆపగలను అని అమాయకంగా ఫేస్ పెట్టి అన్నాడు నేత్ర. ఫస్ట్ నేత్ర అన్న మాటలు అర్థం కాని సాత్విక ఒక్క నిమిషం తర్వాత నేత్ర ఏమన్నాడో అర్థం చేసుకుని బావా అంటూ మూతి తిప్పుతూ గుర్రుగా చూసింది.
సాత్విక రియాక్షన్స్కి రుద్ర నేత్ర ఇద్దరూ గట్టిగా నవ్వుకున్నారు. ఆ తర్వాత రుద్ర ఆఫీస్కి వెళ్ళి సరస్ని పిలిచి విషయం క్లియర్గా చెప్పి మూడు చైన్స్ తన చేతిలో పెట్టాడు. మూడు చైన్స్ ఎందుకు బావా అని అయోమయంగా అడిగాడు సరస్. నీకు ఒకటి, సంధ్యకి, అలానే పాపకి, ముగ్గురికి మర్చిపోవద్దు. ఈ చైన్స్ ఎప్పటికీ మీ మెడలోనే ఉండాలి అని సీరియస్గానే చెప్పాడు రుద్ర. అలాగే బావా అని చైన్స్ తీసుకొని జాగ్రత్త చేసుకున్నాడు. అలా రాజేంద్ర ఎవరెవరిని అయితే టార్గెట్ చేస్తాడు అన్న అనుమానం రుద్రకి ఉందో అలా ప్రతి ఒక్కరికి కూడా చైన్స్ ఇచ్చాడు. రాజేంద్ర గురించి తెలిసిన వాళ్ళకి విషయం చెప్పి, తెలియని వాళ్ళకి సీక్రెట్గా నేను ఇస్తున్న గిఫ్ట్ ఎప్పటికీ ఈ చైన్ మీ మెడలో నుంచి తీయడానికి వీల్లేదు అని తన మీద అభిమానం ఉండి ఇస్తున్నట్లుగానే అలా అందరికీ ఇచ్చాడు. ఇక మిగిలింది తన కొడుకు యశ్వంత్, తన భార్య యష్మి ఇద్దరు మాత్రమే. మిగిలిన అందరికీ ఇచ్చేశాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఇవ్వాలి. అది ఇలా ఇస్తే కాదు, నా పెళ్ళాం దగ్గరకు నేనే వెళ్ళి ఇవ్వాలి అని మనసులో అనుకొని నవ్వుకుంటూ ఆ రోజు ఆఫీస్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని త్వర త్వరగా బయలుదేరి యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు. రేవంత్ రేవతి ఇద్దరికీ కూడా రుద్ర చైన్స్ ఇచ్చాడు. కానీ విషయం మాత్రం చెప్పలేదు. ఒక ఆరు నెలలు తప్పనిసరిగా మీరు ఈ చైన్స్ మీ మెడలోనే ఉంచుకోవాలి, అస్సలు తీయడానికి వీల్లేదు అని చెప్పటంతో వాళ్ళు కూడా విషయం ఏమీ తెలియకపోయినా కూడా రుద్ర ఇస్తున్నాడు కాబట్టి సరే అలాగే అని అన్నారు. రుద్ర యష్మి దగ్గరకు వెళితే బాబు నిద్రపోతూ ఉండటంతో బాబు పక్కనే కూర్చొని బుక్కు చదువుకుంటూ కనిపించింది యష్మి. ఏంటే ఎప్పుడూ లేనిది వాడు ఈ టైంలో నిద్రపోతున్నాడు, హెల్త్ బాగానే ఉంది కదా అని అనుమానంగా అడిగాడు రుద్ర. వాడి హెల్త్కేమి బాగానే ఉంది. ఈరోజు తమరి సుపుత్రుడు పగలు అస్సలు పడుకోలేదు బాబు, ఆడుకుంటూనే ఉన్నాడు. వీడికి తోడు వీడి అమ్మమ్మ మనవడు వచ్చాడు అని వీధంతా తిప్పుతూ ఆడిస్తూనే ఉంది. ఇదిగో ఇప్పటికి అలిసిపోయి వాడంతట వాడే నిద్రపోయాడు అని బుక్కు పక్కన పెట్టి నవ్వుతూ చెప్పింది యష్మి. అవునా అంటూ బాబు పక్కనే కూర్చొని బాబు తల మీద చేతిని వేసి, అమ్మమ్మతో బాగా అల్లరి చేస్తున్నట్లున్నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత అని బాగా వాడిపోయి అలసిపోయి కనిపిస్తున్న బాబు మొహం చూసి అన్నాడు రుద్ర. కొంచెం అల్లరి కాదు బాబోయ్, చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నాడు. అమ్మో వీడు ఇంత అల్లరి చేస్తాడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. ఇంకా మీ అత్తగారేమో నా బంగారు కొండ అంటూ వీడు చేసే అల్లరికి ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తుంది. వీళ్ళ గోలని నేను తట్టుకోలేకపోతున్నాను రా బాబోయ్, ఫస్ట్ టైం ఇంత అల్లరి చేస్తున్నాడు అని తల పట్టుకొని రుద్ర పక్కనే కూర్చొని అతని భుజం మీద వాలిపోయి అన్నది యష్మి. అవునా, అంత అల్లరి చేస్తున్నాడా అని అంటూ ఆమె మెడలో రుద్ర చైన్ వేశాడు.
ఆమె భుజం చుట్టూ చేతులేసి ఆమె మెడలో చైన్ వేస్తూ ఉండటంతో ఏంటి విషయం అని తన మెడలో ఉన్న వైఆర్ అనే లెటర్స్ కలిపి ఉండటం చూసి నవ్వుతూ అడిగింది. ఏం లేదు, ఇవ్వాలి అనిపించింది నీకు గిఫ్ట్, అందుకే ఇలా ఇస్తున్నాను. చిన్నదేలే, ఇప్పటి వరకు నీకు గిఫ్ట్స్ నేనేమీ పెద్దగా ఇవ్వలేదు కదా, అందుకే ఈ స్పెషల్ గిఫ్ట్ నీకు నచ్చిందా అని ఆమె మెడ మీద ఉన్న చైన్ మీదే ముద్దు పెడుతూ అన్నాడు రుద్ర. నాకు పెద్ద గిఫ్టే నువ్వు రుద్ర, ఈ గిఫ్ట్ నాకు స్పెషల్గా ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అని అంటూ అతని చేతిని తీసుకుని ప్రేమగా అతని చేతి మీద పెదవులను అద్దుతూ అన్నది. ఇప్పుడు నువ్వు ఇలా ముద్దు పెట్టావు అంటే ఇక ఆ తర్వాత నేను నిన్ను ముద్దులు పెట్టడం మొదలు పెడితే ఆపనేమో, అప్పుడు నువ్వు నన్ను ఎంత ఆపాలి అని చూసినా కష్టమైపోతుందేమో అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. పో రుద్ర, నీకు ఎప్పుడూ అదే గోల అని అంటూ అతని నడుము చుట్టూ రెండు చేతులు వేసి మరింతగా అతని దగ్గరగా అతక్కుపోయింది. నన్నేమో పొమ్మంటున్నావు, నువ్వేమో నన్ను అతుక్కుంటున్నావు, ఇలా అయితే చాలా కష్టం కదా అంటూ ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటూ అన్నాడు రుద్ర. కష్టమా ఇష్టమా అని ఆమె తల మాత్రమే పైకెత్తి కళ్ళు టపటపా కొడుతూ అడిగింది. మీ దగ్గర నాకు కష్టం అనేది ఉంటుందా? అంతకు మించి ఇంకా ఏదో కావాలి అని అంటూనే ఆమెకు కితకితలు పెట్టాడు. యష్మి కిలకిలమని నవ్వుతూ, ప్లీజ్ రుద్ర వద్దు, వదిలిపెట్టు, నాకు కితకితలు ఎక్కువ అని నీకు తెలుసు కదా, నవ్వలేకపోతున్నాను అని రిక్వెస్ట్ చేసింది. రెండు నిమిషాల తర్వాత రుద్ర యష్మిని వదిలిపెట్టి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఆమె మెడ మీద తన పంటిఘాటుని ఆమెకు గిఫ్ట్గా ఇచ్చాడు. రుద్ర అని చిన్నగా అరుస్తూ తన డ్రెస్ని తన చేతి పిడికిల్లో బిగించేసింది అతని మైకంలో. ఆమె యాక్షన్స్ని గమనిస్తూనే ఉన్న రుద్ర నవ్వుకుంటూనే, మన ఇంటికి వెళ్దామా అని ఆమె ముంగురులను పూర్తిగా ఒకవైపుకు వేస్తూ చెవి మీద చిన్నగా తన పెదవులతో స్మృతిస్తూ అన్నాడు. అతని ధ్యాసలో ఉన్న యష్మి ఏం రియాక్ట్ అవుతుందో ఏం మాట్లాడుతుందో తనకే తెలియనట్లుగా ఓకే నీ ఇష్టం అని అన్నది. మరి నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకోవటం లాంటివి ఏవైనా ఉన్నాయా, లేకపోతే ఇలానే నాతో పాటు వచ్చేస్తావా అని ఆమె వీపు మీద తన తడి పెదవులను అద్దుతూ అన్నాడు రుద్ర.
ఇక్కడి నుంచి ఇప్పుడు నేను ఆ ఇంటికి వచ్చేటప్పుడు తీసుకుని వచ్చే లగేజ్ పెద్దగా ఏమీ లేదులే. ఇప్పటికిప్పుడు నువ్వు నన్ను ఇలానే ఎత్తుకొని తీసుకుని వెళ్తాను అంటే నేను నీతో పాటు రాను అంటానా అని కళ్ళు మూసుకుని అతని భుజం మీద పూర్తిగా తన తలను వాల్చి అన్నది యష్మి. ఆమె మాటలకు నవ్వుకుంటూ వెనక్కి పూర్తిగా వాలిపోయి ఆమెను తన మీదకు చేర్చుకొని బాడీ బ్రెయిన్ రెండు బాగా అలసిపోవటంతో తన ప్రియసఖి తన గుండెల మీద పడుకొని ఉండటంతో ప్రశాంతంగా నిద్రలోనికి జారుకున్నాడు రుద్ర. అలా నిద్రపోయాడు అనేది కూడా తనకే తెలియదు. తన భార్య తన మీద ఉంది అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్తో నిద్రపోయాడు. యష్మి కూడా తన భర్త తన చేతుల్లోనే ఉన్నాడు అని ఆమె కూడా అతని గుండె చప్పుడు వింటూ నిద్రపోయింది. ఇద్దరూ పదకొండు గంటల టైంలో నిద్రలేచారు. అప్పటికే బాబు నిద్రలేచి తన తల్లిదండ్రులు నిద్రపోతున్నారు, డిస్టర్బ్ చేయకూడదు అని అనుకున్నాడో ఏమో, చిన్నగా బెడ్ దిగి బయటకు వెళ్ళి తన అమ్మమ్మ నానమ్మ ఇద్దరితో ఫుడ్ తిని వాళ్ళతోనే పడుకున్నాడు.
రేవంత్, రేవతి ఇద్దరూ కూడా వాళ్ళిద్దరినీ కదిలించాలి అని అనుకోకపోవటంతో బాబుని వాళ్ళ దగ్గరే ఉంచుకుని హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ బాబు.
బాబుని వాళ్ళ మధ్యలోనే పడుకోబెట్టుకుని కథలు చెప్తూ నిద్రపుచ్చుకున్నారు. ఇక రుద్ర యష్మి మధ్యలోనికి పంపించాలి అనుకోలేదు. అలా ముందుగా మేలుకున్న రుద్ర తన గుండెల మీద పడుకొని ఉన్న యష్మిని చూసి ఆమె తల మీద చేతులు వేసి, ఎలా పడుకున్నావే, పక్కన నేను ఉంటే చాలు చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి హ్యాపీగా నిద్రపోతావు అని అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు. అతడు నిద్రలేచే రెండు నిమిషాల ముందే యష్మి నిద్రలేచి అతని మీద నుంచి పక్కకు జరగాలి అన్న ఆలోచన లేని యష్మి, నువ్వు చెప్పింది నిజమే రుద్ర, నువ్వు పక్కన ఉంటే నాకు మరి ఏ ఆలోచన కూడా రాదు, నా ప్రపంచమంతా నువ్వే అయిపోతావు అని అతడి గుండెల మీద ముద్దు పెట్టి అన్నది. నిద్రపోలేదా, మేల్కొనే ఉన్నావా దొంగ అని అంటూ ఆమె నడుముని గట్టిగా గిచ్చేశాడు రుద్ర. అబ్బా రుద్ర, నువ్వు ఇలా గిచ్చొద్దు, నొప్పి తెలుసు కదా నీకు, నువ్వు ఇలా గిచ్చితే నాకు నొప్పి అని ఒక చేత్తో అతడు గిచ్చిన చోట రుద్దుకుంటూ మరొక చేత్తో అతని ముక్కు పట్టుకు లాగుతూ అన్నది యష్మి. రుద్ర నవ్వుతూ లేచి కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకొని, వెళ్ళు వెళ్ళి మనిద్దరి కోసం జ్యూస్ తీసుకొని రాపో అని అప్పటికే టైం పదకొండు గంటలు దాటింది అని గడియారంలో చూసి అప్పుడు ఫుడ్ తినే ఇంట్రెస్ట్ లేక జస్ట్ జ్యూస్ తాగాలి అని అనుకున్నాడు. సరే వెంటనే తీసుకొని వస్తాను అని యష్మి బెడ్ దిగి కిచెన్లోనికి వెళ్ళిపోయింది.
రుద్ర నవ్వుకుంటూ తనతో పాటు తీసుకొని వచ్చిన చిన్న బ్యాగ్ ఓపెన్ చేసి అందులో యష్మి కోసం తీసుకున్న వస్తువులు అన్నీ కూడా బెడ్ మీద వరుసగా పెట్టి ఆ తర్వాత తను వాష్రూమ్లోనికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేశాడు. ఆలోపు యష్మి జ్యూస్ గ్లాసెస్ తీసుకుని రూమ్లోనికి వచ్చిన తనకి రూమ్ బెడ్ మీద శారీ విత్ మ్యాచింగ్ నగలు అన్నీ కనిపించటంతో ఆమె కళ్ళు చిన్నవి అయ్యాయి. జ్యూస్ గ్లాసెస్ పక్కన పెట్టి లైట్ ప్లెయిన్ గ్రీన్ కలర్ శారీని చేతిలోనికి తీసుకుంది. తన కోసం రుద్ర తీసుకుని వచ్చిన శారీ అని చూసిన వెంటనే అర్థమైపోయింది. జస్ట్ బోర్డర్ మాత్రం గోల్డ్ కలర్లో ఉంది. అంతకు మించి ఇక మధ్యలో ఎక్కడ ఒక చిన్న డిజైన్ కూడా లేకుండా చాలా సింపుల్గా అనిపిస్తున్న ఆ శారీ యష్మికి చూడగానే చాలా బాగా నచ్చేసింది. కరెక్ట్గా అప్పుడే రుద్ర బాత్రూంలో నుంచి బయటకు వచ్చి ఆమె ఆ శారీ చూస్తూ ఉండటం గమనించి నచ్చిందా అంటూ ఆమెను వెనుక నుండి హత్తుకొని ఆమె భుజం మీద తన గడ్డాన్ని ఆనుస్తూ అన్నాడు. చాలా అంటే చాలా బాగుంది తెలుసా, సింపుల్గా నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అని చీర మీద చేతితో తడుముతూ అన్నది యష్మి. అవునా, అంత బాగా నచ్చితే వదిలిపెట్టకూడదు, ఇది నీకోసమే నేను తీసుకొని వచ్చాను కాబట్టి ఇప్పటికిప్పుడు నువ్వు వెళ్ళి కట్టుకొని రాపో అని ఆమె చెవిని కొరికేస్తూ చిన్నగా అన్నాడు. ఏంటి ఇప్పుడా అని అదిరిపడి అతని వైపు తిరిగింది యష్మి. అవును ఇప్పుడే, నిజానికి ఇదంతా మన ఇంట్లో ప్లాన్ చేశాను, నీకోసమే వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొని వచ్చాను, ఇక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళాలి అని. కానీ నీ బాబు నిద్రపోతున్నాడు, నీతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఇక్కడే నిద్రపోయాను, బాగా అలసిపోయాను కదా, ఎలా నిద్ర పట్టిందో కూడా నాకు తెలియలేదు. మరి ఆ మూమెంట్ని ఎందుకు మిస్ అవ్వాలి, మనం ఎప్పుడు ఎంజాయ్ చేయాలి అనుకుంటే అప్పుడు లైఫ్ని ఫుల్ఫిల్గా ఎంజాయ్ చేయాలి అని తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు రుద్ర. అమ్మో వద్దులే, మధ్యలో బాబు ఏడిస్తే అని కంగారుగా అన్నది యష్మి. ఏం కాదు, బాబు గురించి నువ్వేమీ ఆలోచించొద్దు, బాబుని మామయ్య తీసుకొని వెళ్ళాడంట, ఉదయం వరకు మనల్ని డిస్టర్బ్ చెయ్యరు అని మెసేజ్ కూడా మామయ్య నాకు పెట్టేశారులే, సో నో ప్రాబ్లం, నీకు ఏదైనా ఇబ్బంది అయితే చెప్పు, నేను కూడా వస్తాను నీకు శారీ కట్టడానికి అని కన్ను కొడుతూ అల్లరిగా అన్నాడు రుద్ర. అమ్మో వద్దులే అని అంటూ sari with gold colour blouse అన్నీ తీసుకొని వాష్రూమ్లోనికి వెళ్ళిపోయింది. నీట్గా రెడీ అయ్యి ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి శారీ కట్టుకుంది యష్మి. బ్లౌజ్ కూడా డీప్ నెక్ అవటం, శారీ ప్లెయిన్గా ఉండటంతో ఆమె అందాలు దాదాపు క్లియర్గా అతనికి కనిపిస్తూనే ఉన్నాయి, కళ్ళ ముందు కనివిందు చేస్తూనే ఉన్నాయి.
ఆమె శారీ పైట కూడా ఒక్క పొర మీదే వేసుకోవటంతో రుద్రకి ఆమెను అలా చూసి పిచ్చెక్కినట్లుగానే అనిపించింది. అలా ఆమె డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకు వస్తుంటే కన్ను కూడా ఆర్పటం మరిచిపోయి చూస్తూ ఉండిపోయాడు. ఎలా ఉన్నాను, బాగున్నానా అని ఆమె కన్నెగరేస్తూ చిన్నగా నవ్వుతూ అడిగింది. రుద్ర నవ్వుతూ బెడ్ దిగి ఆమె కోసం తీసుకొని వచ్చిన బ్యాంగిల్స్, చైన్ అలానే హిప్ చైన్ మూడు కూడా తన చేతిలోనికి తీసుకొని ఆమెను డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టి తనే ఆమె చేతులకి గాజులు అలానే మెడలో చైన్ వేశాడు. ఆ తర్వాత ఫేస్కి లైట్గా పౌడర్, కళ్ళకి కాటుక పెట్టి సింపుల్గా నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కనిపించి కనిపించకుండా కుంకుమ కూడా పెట్టాడు. యష్మి తన వైపు అలానే చూస్తూ ఉండటంతో ఆమె చూపు అర్థమైన రుద్ర నవ్వుతూ అదే కుంకుమ తీసుకొని ఆమె పాపిట్లో కూడా పెట్టేశాడు. తన భర్త తనని అలా రెడీ చేస్తుంటే ఎందుకో ఆమెకు ఆ క్షణం చాలా బాగా నచ్చింది. అలా రుద్రని పట్టుకొని చనిపోయిన ఆ క్షణం చాలా హ్యాపీగా చనిపోవచ్చు, ఇక జీవితంలో ఇంతకు మించి నాకు ఏమి కావాలి అని ఆమె మనసులో ఫీల్ అయ్యింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.